హాయ్ అండి, welcome to tasty tales. నేను మీ అనుష. ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుండిద్ది. బ్యాచిలర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, టేస్ట్ మాత్రం యమ్మీగా ఉంటుంది. ఇదంతా పక్కన పెట్టేస్తే అసలు పెళ్ళి అనేది దండగ కాన్సెప్ట్ అనుకుంటే దాంట్లో అమ్మాయిలే అమ్మగారింటిని వదిలేసి వచ్చేయాలి అనే రూల్ ఎవరు తీసుకొచ్చారో కానీ వాడిని మాత్రం గోడకేసి గుద్దినా పాపం లేదండి. ఏ ఒక్కో ఏమైంది అంటారేమో. అసలు వీళ్ళని పెళ్లి చేసుకోవడమే ఒక ఎక్కువ అనుకుంటే వీళ్ళ మాటలు పడుతూ, వీళ్ళ అమ్మా నాన్నల మాటలు పడుతూ, వీళ్ళ పిల్లల్ని కనిపెట్టి, వీళ్ళ కింద చాకరీలు చేసి అన్నీ చేసి వీళ్ళ అంటనే అన్నీ భరిస్తుంటే ఇంకా తిరిగి ఇంట్లోనే ఉంటున్నావుగా ఏం చేస్తున్నావు అని చెప్పి అంటారండి. మీలో ఎంతమంది ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారో కామెంట్ చేయండి. మన వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.